కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో మాజీ ముఖ్యమంత్రి వర్యులు మరి ముఖ్యంగా మన తెలంగాణ ఆడబిడ్డల్ని ఎంతో గౌరవంగా మరి అభిమానించిన మాజీ ముఖ్యమంత్రి వర్యులు మరి ఇప్పుడున్న ప్రభుత్వము మరి ఆడబిడ్డల్ని అవమానిస్తూ మరి అసెంబ్లీలో నువ్వు ఒక ఆడవాళ్ళని నమ్ముకుంటే బతుకు బస్టాండ్ అని కూడా మాట్లాడడం జరిగింది. మరి మీ ప్రభుత్వంలో మరి ఒక మాజీ మంత్రివర్యులు సబితా ఇంద్రారెడ్డిని అలా మాట్లాడుడు సరి అయింది కానీ కాదని మా పార్టీ పక్షాన ఈరోజు మేము ఒక అంబేద్కర్ చౌరస్తాలో మరి జెడ్పీటీసీలు, మాజీ జెడ్పీటీసీలు, ఎంపీపీలు, జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ గారు, గౌరవ కౌన్సిలర్ సభ్యులు, పార్టీ నాయకులు అందరం కూడా మేము అడుగుతున్నాము. మరి ఎందుకంటే మీరు అలా మాట్లాడుడు, మీరు కూడా ఒక అమ్మకు పుట్టిన వాళ్ళే, మరి మీకు ఒక బిడ్డ ఉంటుంది, ఒక అక్క చెల్లెళ్ళు, అమ్మ అందరము. మరి ఈ రోజులలో మరి మహిళల్ని ముఖ్యంగా ఆడబిడ్డల్ని గౌరవించే ప్రభుత్వంలో మరి మీరు ఇలా మాట్లాడుడు సరి అయింది కాదని మేము ఒక ఆడబిడ్డల పక్షాన కోరుకుంటున్నాము. మరి మీరు ఏ అసెంబ్లీలో అయితే మరి మా ఒక మాజీ మంత్రివర్యుల్ని అవమానించిరో అదే అసెంబ్లీలో కూడా క్షమాపణ చెప్పాలని మేము ఆడబిడ్డల పక్షాన కోరుకుంటున్నాము. ఎందుకు అదే ఆడబిడ్డలకు ఒక మీకు బస్సు టికెట్ ఫ్రీ అని కూడా చెప్పి బస్సు కూడా ఉచితంగా మహిళలకు ఇచ్చిర్రు. మరి అదే పూర్తి స్థాయిలో కొనసాగించకపోతే మీ బతుకు కూడా జూబ్లీ ఈస్ట్ బస్ స్టాండే కూడా అవుతుందని మేము ఈ సభ హెచ్చరిస్తున్నాము. ఎందుకంటే మీరు ఈరోజు ఒక తెలంగాణ ముఖ్యమంత్రి వారిలో ఉండి మరి మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు మరి పండుగలు కానీ పబ్బాలు కానీ మనం తెలంగాణ ఆడబిడ్డలను ఎట్లా గౌరవించారు, మీరు ఎలా మాట్లాడుతుర్రు? ముఖ్యంగా మీరు మాట్లాడే విధానము మార్చుకోవాలి. మార్చుకొని ఈ రోజులో ఆమె యొక్క వయసుకు పెద్ద, ఆమె యొక్క గౌరవంగా ఉన్న పదవి చేసిన మంత్రివర్యుని మరి ఏ అసెంబ్లీలో అయితే మీరు మాట్లాడిరో అదే అసెంబ్లీలో కూడా క్షమాపణలు చెప్పాలని మేమందరి పక్షాన కోరుకుంటున్నాము.